ఇక బులెటిన్లో డీటెయిల్స్ చూస్తే breaking news చూస్తున్నాం. గురుకుల పాఠశాల భవనం పై నుంచి కింద పడి తీవ్ర గాయాల పాలైన విద్యార్థిని కొయ్యడ కార్తిక్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అండగా నిలిచారు. ప్రభుత్వ ఖర్చుతో వైద్యం అందించాలని సీఎం కార్యాలయ అధికారులను ఆదేశించారు. సీఎం సూచన మేరకు హైదరాబాద్లోని నిమ్స్ లో కార్తిక్ కు వైద్యులు ఆపరేషన్ నిర్వహించారు. ప్రస్తుతం కార్తీక కోలుకుంటుంది. ములుగు జిల్లా కేంద్రంలోని తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో 9వ తరగతి చదువుతున్న కార్తిక ఈ నెల 9న ప్రమాదవశాత్తు స్కూల్ 3వ అంతస్తు నుండి పడిపోయింది. దీంతో విద్యార్థిని నడుము భాగంలో తీవ్ర గాయాలయ్యాయి. గురుకుల అధికారులు కార్తికను వరంగల్ ఎంజీఎం ఆసుపత్రికి, అక్కడి నుంచి నిమ్స్ కు తరలించారు. NIMS neuro surgeon assistant professor doctor Tirumal బృందం ఆపరేషన్ నిర్వహించింది. ప్రస్తుతం ఐసీయూలో విద్యార్థిని కోలుకుంటున్నట్లు డాక్టర్లు తెలిపారు. కార్తికకు కావాల్సిన వైద్య ఖర్చులను పూర్తిగా ప్రభుత్వమే భరించనుంది. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి వరంగల్ నుంచి భాస్కర్ అందిస్తారు. భాస్కర్, చెప్పండి, సీఎం ఆదేశాల మేరకు హైదరాబాద్ లో నిమ్స్ లో కార్తిక చేరింది, ఆపరేషన్ కూడా జరిగింది. ఎలా జరిగిందంటారు? అలాగే గురుకుల విద్యార్థిని ప్రమాదవశాత్తు స్కూల్ 3వ అంతస్తు నుంచి జారిపడినట్లుగా తెలుస్తుంది. ఆపరేషన్ కూడా పూర్తయింది. దీనికి సంబంధించిన అప్డేట్స్ ఇవ్వండి.
రామని, ఈ నెల 9వ తారీఖు నాడు ములుగు సంబంధించిన సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో 3వ అంతస్తు నుంచి పైన పడిన కార్తీక ఆమె వైద్య క్రిటికల్ గా ఉండడంతో ఆమె పరిస్థితి ప్రస్తుతం ములుగు హైదరాబాద్ లో నిమ్స్ హాస్పిటల్ ట్రీట్మెంట్ చేస్తున్న పరిస్థితి. నేపథ్యంలో ములుగు సంబంధించిన స్థానిక ఎమ్మెల్యే మంత్రి సీతక్క ఇవాళ పరిశీలించడం జరిగింది. నేపథ్యంలో విద్యార్థికి సంబంధించి కార్తీక సంబంధించినటువంటి ప్రభుత్వ ఖర్చులు కావచ్చు, దానికి సంబంధించి ఎలాంటి వాళ్ళ ఫ్యామిలీకి ఇబ్బంది లేకుండా పూర్తి స్థాయిలో ప్రభుత్వం ఆదుకుంటుందని చెప్పేసి ఇవాళ మంత్రి సీతక్క హామీ ఇవ్వడం జరిగింది. దీనిపై సీఎం రేవంత్ రెడ్డి కూడా స్పందించడం జరిగింది. ఎందుకంటే లక్షలాది రూపాయలు పెట్టి ప్రభుత్వం నుండి కోట్లాది రూపాయలు పెట్టి విద్యార్థుల కోసం చేస్తున్నటువంటి అంశాన్ని పూర్తి స్థాయిలో తెలంగాణ గవర్నమెంట్ లో పూర్తిగా విద్యార్థులకు అండగా ఉంటుంది. ప్రభుత్వం విద్యార్థుల కోసమే అనేక కార్యక్రమాలు చెప్తున్నాం. పూర్తి స్థాయిలో భవనాలు కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఒక అడుగు ముందుకేసి గతంలో, ఎందుకంటే గత 10 ఏళ్ళు టీఆర్ఎస్ పాలనలో చాలా విద్యారంగం చాలా నిర్వీర్యం అయిపోయింది, పూర్తి స్థాయిలో ధ్వంసమైన పరిస్థితి ఉంది. ఆ నేపథ్యంలో ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ లో పూర్తి స్థాయిలో సీఎం రేవంత్ రెడ్డి విద్యార్థులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా, అదేవిధంగా ఎక్కడ కూడా అన్ని మౌలిక వసతులు ఉండే విధంగా విద్యా వ్యవస్థను ముందుకు తీసుకుపోయే విధంగా ఇలా సీఎం రేవంత్ రెడ్డి తీసుకున్న పరిస్థితి. దానిలో భాగంగా ఇలా జరిగినటువంటి విద్యార్థి కార్తీకకు పూర్తి స్థాయిలో ప్రభుత్వం వైద్య ఖర్చులు భరిస్తుంది. ఆ నేపథ్యంలో ఇలా సీఎం కూడా స్పందించడం జరిగింది. భవిష్యత్తు కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా విద్యార్థులకు బాధ్యత తీసుకున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి హామీ ఇవ్వడం కూడా జరిగిన పరిస్థితి ఉంది. బ్రాహ్మణి.
Bhaskar, అలాగే చెప్పండి, కార్తీక తల్లిదండ్రులు ఏమంటున్నారు?
బ్రాహ్మణి, కార్తీక తల్లిదండ్రులు కూడా ఎందుకంటే అనేవాళ్ళు కొంత పైనుంచి దూకుపడిన బిల్డింగ్ ఇతరత్ర అంశాలతో కింద పడడం జరిగింది. ఇలాంటి ఆ ప్రభుత్వం ఎవరికి మాలాంటికి వచ్చినటువంటి ఇబ్బంది ఎవరు కూడా రాకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వం అని చెప్పి ఇప్పటికే వాళ్ళు తల్లిదండ్రులు మినిముఖం చెప్పడం జరిగింది. అదేవిధంగా మంత్రి సీతక్క కూడా చెప్పినట్టు తెలుస్తుంది. అయితే ఫర్దర్ కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఇలా భవనాలు కావచ్చు, తాత్కాలిక భవనాలున్నా శిథిలావస్థల్లో భవనాలను కూడా పూర్తి స్థాయిలో ప్రభుత్వం వాటి స్థానంలో కొత్త భవనాలు నిర్మించాలి. ఎలాంటి ఇబ్బందులకు ఇబ్బందులు కూడా ఉంటే విద్యార్థులకు పూర్తి స్థాయిలో ప్రభుత్వమే బాధ్యత తీసుకొని ముందుండి చేయాలని చెప్పేసి అయితే వాళ్ళు చెప్తున్న పరిస్థితి. ఆ నేపథ్యంలో భవిష్యత్తులో కూడా ఎక్కడ కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికి ఇబ్బంది కూడా కొత్త భవనాలు కట్టించి విద్యార్థులకు ఇబ్బంది కలగకుండా చూడాల్సిన బాధ్యత అని చెప్పి ప్రభుత్వానికి ఇప్పటికే విన్నవిస్తున్న పరిస్థితి. ఆ నేపథ్యంలో ఇప్పుడు ప్రభుత్వం వైపు కూడా సీతక్క కూడా హామీ ఇచ్చిన పరిస్థితి ఉంది. ఎలాంటి ఇబ్బంది లేకుండా వైద్య ఖర్చు కూడా ప్రభుత్వం భరిస్తుంది, మీకు భవిష్యత్తు కూడా ప్రభుత్వం మీకు అండగా ఉంటుందని చెప్పేసి మంత్రి సీతక్క హామీ ఇవ్వడం జరిగినట్టు తెలుస్తుంది. Brahmani.
Right Bhaskar, thank you for the updates.